ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విజయనగరంలో ఉన్నాం. సో విజయనగరంలో మీకు నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న మా పల్లె దోశ సెంటర్ నేను గతంలో ఇక్కడ రావడం జరిగింది. సో చిన్న చిన్న మార్పులు అనేవి చెప్పాము. సో ఇది దక్షిణం ఫేసింగ్ అండి. సో ఒకసారి మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంతకుముందు ఇది వచ్చేసేసి కంప్లీట్ డ్రై ఫ్రూట్స్కి సంబంధించిన షాప్ అనేది ఇక్కడ మెయింటైన్ చేశారు. సో దాని తర్వాత వచ్చేసేసి ఈ ప్లేస్లో కంప్లీట్ దోశ ప్లేస్మెంట్స్ ఉండేవన్నమాట. ఓకేనా. ఇప్పుడు ఇది కంప్లీట్ మా పల్లె దోశ అనేది పెట్టిన తర్వాత మనము ఆల్వేస్ ఒకటే చెప్తాము, ఎంట్రీకి రైట్ సైడ్ లోపల నుంచి చూసినప్పుడు ఇది ఆగ్నేయం వైపు అవుతుంది, ఇది ఈశాన్యం వైపు అవుతుంది. మెయిన్ ఎంట్రీ ఎప్పుడైనా సెంటర్ నుంచి మనకు రైట్ సైడ్ మాత్రమే ఉండాలి. సో ఇది రైట్ సైడ్ ఎంట్రీ. యాక్చువల్ మన ప్రిఫరెన్స్ ఇది చెప్పాము. సో తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేస్తా అని చెప్పారు. సో నైరుతిలోనే కౌంటర్ పెట్టేశారు. సో ఇది మనకు ఎంట్రన్స్లో కంప్లీట్ లోపల సిట్టింగ్ ఏరియా అనమాట. సో ఇంకా మనం ఒకసారి కిచెన్ ఏరియా కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో మనం కంప్లీట్ బ్యాక్ సైడ్కి వెళ్తున్నాం. సో బ్యాక్ సైడ్లో ఇది మొత్తం కిచెన్ ఏరియా. సో మనం ఒక కండిషన్ ఇక్కడ ఏం చెప్పామంటే, ఇక్కడ చూడండి, ఇట్లా వస్తే మనము మన టోటల్ సైట్కి సంబంధించిన టోటల్ మూల నుంచి చూడండి లాస్ట్ నుంచి వన్ పార్ట్ వదిలేసేసి ఇక్కడ హీట్ జనరేట్ చేయాలి అని చెప్పాము. ఇది కంప్లీట్ మెయిన్ బార్డర్ అండి. ఆ బార్డర్లో మీకేం రుబ్బురోలు నడుస్తూ ఉంది. సో దాని తర్వాత స్టవ్ పొజిషన్ ఇది కంటిన్యూ ఏదైతే నడుస్తుందో ఈశాన్య మూల నుంచి రెండో భాగంలో మనం ఉండాలి అని చెప్పాము. సో ఇది మనకు ఇందాక వచ్చిన ఎంట్రన్స్ అన్నమాట. సో మళ్ళీ అక్కడ చూడండి ఆ ఎంట్రన్స్. సో ఆల్వేస్ రైట్ అంటే ఈశాన్యం నుంచి రెండో స్థానం అనేది చాలా చాలా అద్భుతం ఇది. సో ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మీరు చూడొచ్చు ఇక్కడ. ఓకే బంగారాజు గారు, మనం దక్షిణం ఫేసింగ్కి సంబంధించి చాలా మంది ఆగ్నేయం కిచెన్ చెప్పారు చాలా మంది. నేనైతే దక్షిణం ఫేసింగ్ లో మీకు ఉత్తరంలో ఈశాన్యం నుంచి రెండో స్థానం కంటిన్యూ నడిచే మంట ఉండాలి అని చెప్పారు. అది పెట్టిన తర్వాత ఎలా ఉంది మీకు సేల్ కానీ వచ్చి వెళ్ళే వాళ్ళ సంఖ్య కానీ లేదంటే వాళ్ళ పేరు చెప్పడం కానీ క్వాలిటీ విషయంలో.
బాగుంది సార్, అంత బాగుంది. బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అయింది. పేరు చెప్పడం బాగుంది, క్వాలిటీ విషయంలో బాగుంది. కస్టమర్స్ కూడా వాళ్ళంతా వాళ్ళు వచ్చి మనకి చెప్తున్నారు సార్, క్వాలిటీ చాలా బాగుంది, ఇలా మెయింటైన్ చేయండి, ఇంకా ఫ్యూచర్లో బాగుంటుంది, చాలా బాగుంది.
ఓకే, సో నేమ్ అండ్ ఫేమ్లో బాగుంది,
పేమెంట్ ఫేమ్లో బాగుంది సార్. ఇప్పుడు ఊర్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మా పల్లె దోశ అంటే మొత్తం ఊరు చుట్టుపక్కల అంతా తెలుసు సార్.
సూపర్ అండి, చాలా చాలా thank you.
బాగా మంచి.
So okay, thank you. So చూస్తున్నారు కదండి, మనం ఒకటే గుర్తుపెట్టేసుకోండి, దక్షిణం ఫేసింగ్కి సంబంధించిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ మనం ఉత్తరం వైపు ఈశాన్యం నుంచి రెండో స్థానంలో మనం ఖచ్చితంగా మనం అనేది స్టవ్ అనేది పెట్టుకోవచ్చు. ఇది ఇంటికైనా హండ్రెడ్ పర్సెంట్ అండ్ నెక్స్ట్ బిజినెస్కైనా హండ్రెడ్ పర్సెంట్ పెట్టవచ్చు, గుర్తుపెట్టుకోండి. రెండో పాయింట్ ఏంటంటే దక్షిణం ఫేసింగ్కి నైరుతిలో కూడా పెట్టొచ్చు. అది కూడా మళ్ళీ మూల నుంచి ఒక భాగం వదిలేసి మాత్రమే పెట్టాలి. లేదు దక్షిణం ఫేసింగ్కి సంబంధించి వాయువ్యంలో కూడా పెట్టొచ్చు. సో ఈ మూడు కండిషన్స్ ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇది యోగిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు ఖచ్చితమైన ఒక నియమం మహాన్ మహర్షి చెప్పింది, ఏ ఫేసింగ్ ఉన్నా ఈశాన్యంలో పెట్టాలి అనేది ఆయన పాయింట్. ఇది కూడా మీరు రాసి పెట్టుకోండి, పది మందికి ఉపయోగపడుతుంది. Stay tuned to our channel. Thank you అండి.